Hello viewers, welcome to One India. నేను లింగారెడ్డి. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులకు మరోసారి గట్టి ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. Narayanpur జిల్లాలోని అబూజ్ మడ్లో భద్రతా దళాలతో జరిగిన భారీ ఎన్కౌంటర్లో ముప్పై మందికి పైగా మావోయిస్టులు మృతి చెందారని అధికారిక ప్రకటన అయితే వెలువడింది. పలువురు మావోయిస్టులకు కూడా గాయాలైనట్లు తెలుస్తుంది. పోలీసుల ఎదురుకాల్పుల్లో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మరణించినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఈ కాల్పుల్లో ఒక జవాన్ కూడా ప్రాణాలు కోల్పోయారని తెలిసింది. మాద్ ప్రాంతంలో పెద్ద ఎత్తున మావోయిస్టులు ఉన్నట్లు సమాచారం అందడంతో బీజ్పూర్, Narayanpur, దంతెవాడ డిఆర్జీ బలగాలు సర్చ్ ఆపరేషన్ నిర్వహించాయి. ఈ క్రమంలోనే మావోయిస్టులు తారసపడి కాల్పులు జరపడం వల్ల భద్రతా దళాలు కూడా ఎదురు కాల్పులు జరిపాయి. ఈ ఎన్కౌంటర్లో ముప్పై మందికి పైగా మావోయిస్టులు మరణించినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. ఉదయం నుంచి భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్లు అయితే జరుగుతోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. మావోయిస్టు అగ్రనేత బసవరాజు మృతి చెందినట్లు అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు, కానీ విశ్వసనీయ సమాచారం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మరణించినట్లు ప్రచారం జరుగుతూనే ఉంది. బసవరాజు ఉన్నారన్న సమాచారంతో మద్ ప్రాంతాన్ని భద్రతా బలగాలు చుట్టుముట్టినట్లు తెలుస్తుంది. నంబాల కేశవరావుపై కోటిన్నర హెడ్ రివార్డు ఉందని పోలీసులు తెలిపారు. గణపతి రాజీనామాతో పార్టీకి సుప్రీం కమాండర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న నంబాల కేశవరావు కొద్ది రోజుల క్రితం వరకు ఛత్తీస్గఢ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో సంచరిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం అందింది. నంబాల కేశవరావు స్వస్థలం శ్రీకాకుళం జిల్లాలోని జియ్యన్నపేట. తూర్పుగోదావరి, విశాఖపట్నం జిల్లాలకు సంబంధించి మావోయిస్టు పార్టీలో కీలకంగా పనిచేశారు. దాని తర్వాత పీపుల్స్ వార్ వ్యవస్థాపకుల్లో నంబాల కేశవరావు కూడా ఒకరు. మావోయిస్టు సెంట్రల్ మిలిటరీ కమిషన్ అధిపతిగా కూడా కేశవరావు పనిచేశారు. కేశవరావు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి నక్సలైట్ ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో Andhra Pradesh లోని Communist Party of India Marxist and Leninist People's War ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. రెండు వేల నాలుగులో పీపుల్స్ వార్ మరియు Maoist Communist Centre of India విలీనంతో ఏర్పడిన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మావోయిస్టులో కేంద్ర సైనిక కమిషన్ నాయకత్వ బాధ్యతలను కూడా చేపట్టారు. గెరిల్లా యుద్ధ నైపుణ్యాలు, పేలుడు పదార్థాల వినియోగం, ముఖ్యంగా ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్ ఐఈడిఎస్ వినియోగంలో నిపుణుడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బస్తర్ అడవుల్లో Liberation Tigers of Tamil Eelam ఎల్టీటీఈకి సంబంధించి యుద్ధ నైపుణ్యాలను వారి దగ్గర నుంచి నేర్చుకోవడం జరిగింది. మాస్టర్ మైండెడ్గా కూడా కేశవరావుని పిలుస్తూ ఉంటారు. వరంగల్లోని ఆర్ఈసీలో నంబాల కేశవరావు ఇంజనీరింగ్ చదివాడు. ఆయన తండ్రి ఒక ఉపాధ్యాయుడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎంటెక్ చదువుతూ పీపుల్స్ వార్ సిద్ధాంతాల పట్ల కేశవరావు ఆకర్షితులయ్యారు. గెరిల్లా యుద్ధం, ఐడియు పేలుడు పదార్థాల వినియోగంలో మావోయిస్టు పార్టీకి మూల స్తంభంగా కూడా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బస్తర్ అడవుల్లో మాజీ ఎల్టీటీఈ మాజీ సైనికులకు మధ్య శిక్షణ తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో గణపతిరావు రాజీనామా తర్వాత మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నంబాల బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పదిలో ఛత్తీస్గఢ్లో డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్ల మృతికి సంబంధించి కేశవరావు కీలక సూత్రధారి. అలిపిరి వద్ద ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కాన్వాయ్పై జరిగిన బాంబ్ బ్లాస్ట్లో కూడా కీలక సభ్యుడిగా వ్యవహరించారు. రెండు వేల పదమూడులో జీరాం ఘటనలో ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నాడు.
అందులో మాజీ మంత్రి మహేంద్ర కర్మ, కాంగ్రెస్ నేత నందకుమార్ పటేల్ కూడా హత్యకు గురైన వారిలో ఉన్నారు. ప్రస్తుతం National Investigation Agency N I A hit లిస్టులో కేశవరావు ప్రధాన సభ్యుడిగా ఉన్నాడు. ప్రస్తుతం పరారీ జాబితాలో కూడా అతని పేరు ఉంది. ఇతని సమాచారం కోసం ఒకటి పాయింట్ ఐదు కోట్ల బహుమతిని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఛత్తీస్గఢ్, ఒడిశా, మహారాష్ట్రల్లో ఉన్న అడవుల్లో కార్యకలాపాలు సాగిస్తూ కేంద్రానికి సంబంధించి కానీ లేదంటే కేంద్ర పార్టీకి సంబంధించి కానీ కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు మావోయిస్టులకు వ్యతిరేకంగా పాలసీలు తీసుకువచ్చారు. తాను మావోలకు వ్యతిరేకనని ఏదైనా సూటిగా మాట్లాడే దమ్ము ధైర్యం తనకుందని చంద్రబాబు నాయుడు ఆ క్రమంలో ఆ సమయంలో చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. దీంతో చలపతి చంద్రబాబును టార్గెట్ చేశారు. చలపతి అంటే ఇతని కంటే ముందున్న అగ్రనాయకుడు, మావోయిస్టు పార్టీకి సుప్రీం కమాండర్. సో అప్పుడు చలపతి టార్గెట్ చేశాడు చంద్రబాబు నాయుడిని. చలపతితో పాటు మొత్తం ఇరవై తొమ్మిది మంది చంద్రబాబు నాయుడిని ఆ రోజు హతమార్చడానికి మొత్తం అలిపిరి వద్ద ప్లాన్ చేసుకున్నారు. అయితే వ్యతిరేకంగా మావోలకు వ్యతిరేకంగా గ్రేహౌండ్ బలగాలను కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు రంగంలోకి దింపడంతో చంద్రబాబుపై చలపతి బాగా పగ పెంచుకున్నాడు. అక్టోబర్ ఒకటిన చంద్రబాబు నాయుడు అలిపిరి వైపు వెళ్తున్నారన్న సమాచారం అందుకొని ఆ ప్రాంతంలో భారీగా ల్యాండ్ మైన్లు అయితే ఏర్పాటు చేశారు. చంద్రబాబు ప్రయాణిస్తున్న కారుతో పాటు మరో రెండు కార్లు కూడా ఈ బాంబు బ్లాస్ట్లో పేలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గాయాలతో బయటపడ్డారు. అప్పటి నుంచి చంద్రబాబుకు కమాండోల ద్వారా భద్రత కల్పిస్తూనే ఉన్నారు. తాజాగా ఏపీకి సంబంధించి అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సోములుపై దాడి చేసిన దాంట్లో కూడా కేశవరావు కీలక భూమిక పోషించారు. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడికి కేశవరావుకు మధ్య రెండు వేల మూడు నుంచి ఈ వైరం కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం అతన్ని తుదిముట్టించడంతో ఈ కథ ఇక్కడితో ముగిసిపోయింది.
Subscribe to One India and never miss an update.